కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. వేద శివ శివో వేదః వేదాధ్యాయీ సదాశివః తస్మాత్ సర్వప్రయత్నేన వేదమేవ సదా జపేతు. దక్షిణ కాశిగా ప్రసిద్ధి చెందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో మొట్టమొదటగా దేవస్థానం వేద పోషణలో భాగంగా చతుర్వేదాలను రక్షించేటువంటి ఉద్దేశంగా ఏర్పాటు చేసినటువంటి దేవస్థానం యొక్క చతుర్వేద శాస్త్ర ఆగమ స్మార్త విద్వత్ పరిషత్ సదస్సు మొదటి సంవత్సరం చతుర్వేద స్మార్తల్లో విభాగాలలో పరీక్ష చేయడానికి కమిషనర్ గారు, ఈవో గారు, దేవస్థానం ప్రిన్సిపాల్ గారు ఎంతో కృషి చేసి చక్కగా ఈ ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం తేదీ 3/7/2025 గురువారం నుండి గురు, శుక్ర, శని ఆది 4 వారాల్లో 3 రోజులు పరీక్ష చేసి చివరి రోజు ఉత్తీర్ణమైనటువంటి విద్యార్థులందరూ కూడా ఆ పత్రాలకు కూడా విజయ పత్రాలు ఇవ్వడం చేయడం జరుగుతుంది. చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. దీంట్లో భాగంగా చతుర్వేదాల్లో ఋగ్వేదంలో ఋక్షాఖలో, అదేవిధంగా యజుర్వేదంలో శుక్ల కృష్ణయజుశాఖలు, దాంట్లో కూడా కాణ్వశాఖ, మాధ్యందిన శాఖ, సామవేదంలో కౌతుక జైమిని రాణాజనీయ శాఖలో, అథర్వవేదంలో శౌనక శాఖలో, స్మార్త విభాగంలో ఋగ్వేద ఆశ్వలాయన ఆపస్తంభ సూత్రాలకు సంబంధించినటువంటి ఈ పరీక్షలు ఈ సంవత్సరం నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి మొట్టమొదటగా రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఎండోమెంటు ద్వారా నిర్వహించబడేటువంటి ఈ పరీక్షల్లో విశేషంగా ఇతోధికంగా వచ్చే సంవత్సరం నుండి ఇంకా విశేషంగా కూడా దేశం నలుమూలల నుండి కూడా పండితులు వచ్చి వారందరూ కూడా ఈ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానాన్ని దర్శించి ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులై ఇంకా వేద విద్యను పోషించడానికై, వేద విద్యను రక్షించడానికై వారి వారి ప్రయత్నాలు చేయాలని చెప్పి సవినయంగా ప్రార్థిస్తూ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
జై శ్రీరామ్. నేను భద్రాచలం దేవస్థానంలో ఇటీవలే మొన్న జనవరిలో రిటైర్ అయ్యాను. నా పేరు చిట్టి హనుమత్ శాస్త్రి అంటారు. భద్రాచలం దేవస్థానంలో 40 సంవత్సరాలు సర్వీస్ చేశాను స్వామివారి సేవలో. ఇక్కడ జరుగుతున్న వేద స్మార్త పరీక్షలకి పరీక్షాధికారిగా నన్ను ఆహ్వానించడం జరిగింది.
ఎక్కడా జరగని రీతిలో చాలా వైభవంగా నిన్న ప్రారంభమైనవి చాలా వైభవంగా జరుగుతున్నాయి. నేను రాజమండ్రి, విజయవాడ పలు చోట్ల పరీక్షలు ఇచ్చున్నాను. 83వ సంవత్సరంలో నేను 82, 83లో నేను పరీక్షలు ఇచ్చాను. తరువాత అంతకన్నా కూడా చక్కగా వైభవంగా జరుగుతున్నాయి. నిన్న ఇవాళ చాలామంది అభ్యర్థులు వచ్చారు. తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మన తెలంగాణలో ప్రత్యేకంగా జరుగుతున్న పరీక్షలు ఏంటి అంటే చాలా ఒక విశిష్టమైన రీతిలో జరుగుతున్నాయి. ఇది ఇంకా అభివృద్ధిగా ఉండి భారతదేశానికే వన్నె తెచ్చేట్టుగా కావాలని స్వామివారిని ప్రార్థిస్తూ, మొదటి సంవత్సరం కాబట్టి ఇతోధిక వృద్ధిగా దినదినాభివృద్ధిలాగా ప్రతి సంవత్సరం ఇంకా వేద పండితులు విద్యార్థులు వచ్చి ఈ పరీక్షలో పాల్గొనాలని. తిరుపతి యూనివర్సిటీలోగా వైదిక యూనివర్సిటీ ఉంది. అలాగే మన తెలంగాణకి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వారు నిర్వహిస్తున్న ఈ వేద స్మార్త పరీక్షలు మన రాష్ట్రానికే కాకుండా దేశానికే వన్నె తెచ్చేట్టుగా ఉండాలని స్వామివారిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ గురుభ్యో నమః. నా పేరు డాక్టర్ ముష్టి వెంకట నాగ పవన్ కుమార శర్మ. తిరుపతి శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం నుండి తిరుమల తిరుపతి దేవస్థానముల వారి సహకారంతో నిర్వహింపబడుతూ ఉన్నటువంటి విశ్వవిద్యాలయం నుండి నేను ఇక్కడ జరుగుతున్నటువంటి చతుర్వేద స్మార్త పరీక్షలలో స్మార్త విభాగానికి పరీక్షాధికారిగా వచ్చి ఉన్నాను. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహంతో చరిత్రలో మొదటిసారిగా గవర్నమెంట్ వారి ద్వారా వేములవాడ దేవస్థానంలో చక్కగా 4 వేదములకి అలాగే స్మార్త విద్యకి పరీక్షలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. ముందుగా ఇటువంటి పరీక్షలని నిర్వహింపజేయాలి అనే ఆలోచన వచ్చి దాన్ని కార్యరూపంలోకి తీసుకువచ్చి వైభవంగా ఈ పరీక్షలని నిర్వహింపజేస్తూ ఉన్నటువంటి దేవస్థాన ముఖ్య కార్యనిర్వహణ అధికారి గారికి, ఈవో గారికి, అట్లే కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే ఈ వేములవాడ ప్రాంతానికి తన యొక్క సేవల్ని నిరంతరము కూడా అందిస్తూ భక్తులందరికీ తగిన సదుపాయాలు ఏర్పాటు చేయాలి అనేటటువంటి సంకల్పంతో అహర్నిశలు కష్టపడుతూ ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకు అనంటే విద్య ఎప్పుడు వృద్ధి అవుతుంది, ఎప్పుడు ఎక్కువగా చదువుకోవాలనిపిస్తుంది అని అంటే తను చదువుకున్నది ఎంతో తనకి తెలిసి ఇంకెంత చదువుకోవాలో కూడా తెలుసుకున్నప్పుడే విద్యార్థి బాగా చదువుకోగలడు, అతనికి ప్రోత్సాహం వస్తుంది. విశిష్య ఈ వైదిక విద్యలలో ఈ విధమైనటువంటి పరీక్షా విధానం ఉండడం వలన విద్యార్థులు ప్రతి సంవత్సరము కూడా నేను ఇంకా బాగా ఇవ్వాలి, ఉత్తమంగా పరీక్ష ఇవ్వాలి, బాగా చదువుకోవాలి అన్నటువంటి సత్సంకల్పంతో వాళ్ళు బాగా అధ్యయనాన్ని చేయగలరు. వేద విద్యలని అభివృద్ధి చేయడంలో ముఖ్యమైనటువంటి పాత్ర పరీక్షలు కూడా నిర్వహిస్తూ ఉంటాయి. ఎంతో శ్రమతోటి విద్యార్థులు అధ్యయనం చేస్తారు. వారు చదువుకున్నటువంటి చదువుకి ఒక గుర్తింపు రావడం అనేటటువంటిది పరీక్షా సందర్భంలోనే ఉంటుంది. ఆ యోగ్యతాపత్రం సర్టిఫికెట్ వాళ్ళు తీసుకున్న తర్వాత ఒక తృప్తి కలుగుతుంది, ఇంకా ఉత్తమ స్థితికి వెళ్ళాలని కోరుకుంటాడు. ఈ పరీక్షలు లోకంలో ప్రైవేటు సంస్థలు ఎన్నో నిర్వహిస్తూ ఉన్నాయి. కానీ వేదానికి స్మార్తానికి పరీక్షలు అనేటువంటివి గవర్నమెంట్ ద్వారా నిర్వహింపచేయడం అనేటటువంటిది ఈ తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే జరుగుతూ ఉన్నది మొట్టమొదటిసారిగా. ఇది ఎంతో ఆనందించదగినటువంటి విషయం. ఒక గవర్నమెంట్ ద్వారా సర్టిఫికెట్ వస్తే ఆ విద్యార్థికి భవిష్యత్తులో ఎంతో గుర్తింపు ఉంటుంది, ఎంతో ఉత్తమమైనటువంటి స్థితికి అతను వెళ్ళగలుగుతాడు. దానికి నాంది ఈ పరీక్షలు అనేటువంటివి తప్పక మనం చెప్పవలసింది. ఎంతోమంది విద్యార్థులు ఎన్నో రాష్ట్రాల నుంచి చాలా ఉత్సాహంతో ఇక్కడికి వచ్చి పాల్గొంటూ ఉన్నారు. వేద పరీక్షలన్నీ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే రాబోయే రోజుల్లో ఆగమ శాస్త్రంలో అలాగే చతుశ్శాస్త్రముల యందు కూడా ఈ పరీక్షల్ని నిర్వహించబోతూ ఉన్నారు అని చెప్పి నిర్వాహకులు తెలియజేశారు. శాస్త్ర పరీక్షలకి కూడా ఒక గవర్నమెంట్ సర్టిఫికేట్ రావడము అని అంటే నిజంగా ఆ విద్యలన్నింటినీ కూడా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళడానికి తగినటువంటి ప్రయత్నం చేయడమే. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా తమ సహకారాల్ని అందించినటువంటి అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి గొప్పదైనటువంటి ఈ పరీక్షా నిర్వహణలో నేను కూడా ఒక భాగస్వామిని అయినందుకు, ఈ పరీక్షల్లో పాల్గొంటున్నందుకు, అలాగే విద్యార్థులందరినీ పరీక్షిస్తూ వారి యొక్క విద్యని ఎప్పటికప్పుడు పరీక్షించేటటువంటి అవకాశం వచ్చినందుకు నేను ఎంతో ఆనందపడుతూ ఉన్నాను. పరిపూర్ణంగా రాజరాజేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో ఇక్కడ విద్యా సరస్వతి అనేటటువంటిది నెలకొని ఉన్నది. ఈ ప్రాంతమే విద్యకి నిలయమైన ప్రాంతం, శాస్త్రములని వృద్ధి చేసినటువంటి ప్రాంతం. వేదములు శాస్త్రములు రెండూ కూడా ఒకానొక కాలంలో సమానమైన స్థితిలో వైభవంగా విరాజిల్లినటువంటి ప్రాంతం మన వేములవాడ ప్రాంతం. మహామహా పండితులందరూ కూడా ఈ వేములవాడ ప్రాంతంలో అధ్యయనం చేశారు. ఇక్కడ ఉండేవారు. ఎంతోమంది పండితులు ఇక్కడికి వచ్చి వారి యొక్క విద్యని, వైదుష్యాన్ని ఇక్కడ ప్రదర్శించినటువంటి వారు ఉన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటిది వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారు విద్యాధిపతి, విద్యని వృద్ధి చేసేటటువంటి దేవుడు. అందుకనే కొన్ని వందల సంవత్సరముల నుంచి విద్యానిలయమైనటువంటి ఈ స్థానంలో మొట్టమొదటిసారిగా ఈ పరీక్షల్ని నిర్వహించేట్టుగా అటువంటి శక్తి ఈ భక్తులందరికీ కూడా, అధికారులకి, అలాగే ఈ నిర్వాహకులకి అందరికీ కూడా ఆయన అనుగ్రహించారు. ఇది పరిపూర్ణంగా స్వామివారి ఆదేశము అనేటటువంటి లక్ష్యంతో ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలా కష్టపడి ఈ పరీక్షల్ని నిర్వహింపజేస్తూ ఉన్నారు. ఇదే విధంగా భవిష్యత్తులో దినదిన ప్రవర్ధమానమైనట్లుగా ఈ పరీక్షలు ఇంకొంచెం వ్యాప్తి చెంది, అలాగే ఇంకొన్ని విభాగాలతోటి, ఆగమ విభాగము, అలాగే శాస్త్ర విభాగము, వీటితోటి అలరాలి చాలా గొప్పగా ఎంతో విశేషంగా ఇక్కడ పరీక్షలు నిర్వహించి వేములవాడలో పరీక్ష ఇచ్చాము అని అంటే మేమంతా కూడా పండితులమయ్యాము అనేటటువంటి భావన విద్యార్థులందరికీ కలిగేట్టుగా స్వామివారు అనుగ్రహించాలి. ఒకప్పుడు వేములవాడకి వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క వైదుష్యాన్ని, విద్యని చూపించుకుంటే అతన్ని పండితుడు అనేది లోకం. ఇప్పుడు వేములవాడలో పరీక్ష ఇస్తే అక్కడ మనం యోగ్యతా పత్రాన్ని పొందినట్లయితే మనం లోకంలో మహాపండితులం అవుతాము అనేటటువంటి భావన విద్యార్థి లోకంలో కలగాలి. వారందరూ ఇంకా కష్టపడి చదివి చాలా సునిశ్చితంగా పరిశీలన జరిగేటటువంటి ఈ పరీక్షల్లో వాళ్ళందరూ కూడా పొంది పరీక్షలు పాల్గొని ఉత్తమమైనటువంటి యోగ్యతా పత్రాలని పొంది స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం వాళ్ళందరూ కూడా పొందాలి అని చెప్పి నేను కోరుకుంటూ, ఇదే విధంగా ఇక్కడ పాఠశాలలో నిత్యము వేదాధ్యయనం జరుగుతూ ఉన్నది కాబట్టి పాఠశాల అభివృద్ధి, అలాగే ఈ వేదాభివృద్ధి అనేటటువంటిది నిరంతరము జరిగితే స్వామివారు దానివల్ల ఎంతో తృప్తి పొందుతారు. ఈ పనులు చేసినటువంటి వారందరినీ అనుగ్రహిస్తారు. ఆ అనుగ్రహం అందరికీ కలగాలని నేను స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ.
తిరుపతి వేద విశ్వవిద్యాలయం నుంచి నేను కృష్ణయజుర్వేద విభాగంలో ఆచార్యులుగా పనిచేస్తూ తారక రామ కుమార శర్మ అంటారు నన్ను. ఈ వేములవాడ క్షేత్రంలో విశేషంగా చతుర్వేదములలో ఆగమ స్మార్త వగైరా విద్యలలోనూ కూడా పరీక్షలు నిర్వహించాలి అని మొట్టమొదటిసారిగా సంకల్పించటం, దీనికి ఈ ఆలయ కార్యనిర్వహణాధికారి గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర ఎండోమెంట్ శాఖ కమిషనర్ గారు, ఈ జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, వీరందరూ కూడా వెనక ఉండి ప్రోత్సహించి దీనికి ప్రిన్సిపాల్ గారికి ఆ రకమైనటువంటి ధైర్యాన్ని ఇచ్చి ఈ నిర్వహణ సామర్థ్యాన్ని అప్పగించటం, వారు ఎంతో విజయవంతంగా మొట్టమొదటిసారి అయినప్పటికీ కూడా ఈ 4 శాఖలు, అందులోనూ యజుర్వేదంలో కాణ్వ మాధ్యందిన శాఖలు విభాగంగా కూడా వీరు సంకల్పించడం, అనుకున్న స్థాయిలో అప్లికేషన్లు మొట్టమొదటిసారి ఎక్కడైనా వ్యవస్థ కల్పిస్తే ఈ స్థాయిలో అప్లికేషన్లు రావటం, అభ్యర్థులు రావటం అనేది అరుదు. కానీ ఇక్కడ చాలా వైభవంగా వచ్చారు. ఇదంతా కూడా స్వామివారి కృప. మన వేములవాడ క్షేత్రం చాలా మహిమాన్వితమైంది కాబట్టి ఆ మహిమ వల్ల ఇదంతా సాధ్యమవుతుంది. రాబో రోజుల్లో ఇది ఇంకా చాలా విస్తారమైనది అవుతుంది. ఎందుకంటే భారతీయ స్థాయిలో దీన్ని నిర్వహిస్తున్నారు కానీ ఏదో ఒక రాష్ట్రానికో వాటికో పరిమితం చేయలేదు. అందులో వైదిక విద్యలు అనేసరికి కేవలం వేదములు 4 మాత్రమే కాదు, స్మార్తాగమాలు కలిపారు. భవిష్యత్తులో దానికి వేదాంగాలు, శాస్త్రాలు అన్ని విషయాల్లోనూ కూడా కలుపుకుని ఒక సమగ్రమైన వైదిక వాంగ్మయం మీదే ఒక పరీక్షల నిర్వహణగా దీన్ని తీర్చిదిద్దాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు. అది చాలా అభినందనీయమైనటువంటి విషయం. అది ఈ రకంగా పరీక్షలు నిర్వహిస్తూ ఈ విద్యల్ని ప్రోత్సహించాలని సంకల్పించడం ఆ దైవ సంకల్పం. అది ఆ దైవ సంకల్పానికి ప్రతినిధులుగా ఈ ప్రభుత్వ అధికారులు కానీ, ఎమ్మెల్యే గారు మొదలైనటువంటి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు అందరూ కూడా, ఏవో గారు కూడా చాలా ఉత్సాహంగా దీన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఎంతో ప్రోత్సాహంగా మన పాఠశాల, వేద పాఠశాల ప్రిన్సిపాల్ గారిని చూస్తున్నారు. పాఠశాల అధ్యాపకులు మొదలైనటువంటి విద్యార్థులు కూడా ఇందులో కార్యకర్తలుగా పనిచేస్తూ చాలా సమన్వయంతో దీన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఇటువంటి వ్యవస్థ ఇతోధికంగా వృద్ధిలోకి రావాలని మేమందరం కోరుకుంటున్నాము.
అంత దూరం నుంచి వచ్చినందుకు ఈ వాతావరణాన్ని, నిర్వహణ వ్యవస్థని చూసి నేను చాలా సంతోషిస్తున్నాను. అక్కడ మా సంస్థలో కూడా ఇలాగే ఎన్నో నిర్వహణ చేస్తూ ఉంటాం. వీరికి అటువంటి అనుభవం ఉన్నప్పటికీ కూడా వీరు కూడా పాఠశాల అయినప్పటికీ ఆ స్థాయిలో నిర్వహిస్తున్నారు అనేది చాలా ముదావహమైనటువంటి విషయం.
అందరికీ నమస్కారం. నా పేరు మునుగోటి షణ్ముఖ శర్మ. నేను వేములవాడలో చదువుకుంటున్నాను. వేములవాడ దేవస్థానంలో సామవేదం చదువుకుంటున్నాను, కౌతుమ శాఖ. మా గురువారి పేరు జయరామ్ శర్మ గారు. ఇక్కడ వేములవాడ దేవస్థానంలో పరీక్షలు జరుగుతున్నాయి, చతుర్వేద స్మార్త పరీక్షలు. అందుచేత గురువార్లకి, మా ప్రిన్సిపల్ గారికి, నిర్వహించిన ఈవో గారికి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి సాష్టాంగ ప్రణామాలు చేస్తాను.
నేను హైదరాబాద్ వాస్తవ్యుని. వేములవాడ వేద పాఠశాలలో చదువుకుంటున్నాను. ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర వేదాగమ సంస్కృత పరీక్షల్లో పాల్గొని ఉత్తీర్ణులయ్యాను. ఈవో గారికి, కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. என் பேர் நிதிஷ். நான் வந்து ஆத்தூர் வேத பாடசாலேருந்து வரேன். காஞ்சிபுரத்தில் இங்கே பரீட்சைக்கோசரம் வந்திருக்கேன். ஸ்ரீ ராஜராஜேஸ்வரி டெம்பிள் மூலியமாக இந்த பரீட்சை நடந்துகிட்டு இருக்கு. எம்எல்ஏ கமிஷனருக்கு இந்த வாய்ப்பு தந்ததுக்கு ரொம்ப நன்றி. ராம் ராம், நமஸ்காரம்.
అందరికీ నమస్కారం. నా పేరు శుభరామకృష్ణ శర్మ. నాది విశాఖపట్నం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నేను విజయనగరం పాఠశాలలో, అంటే స్వామివారి కంచి కామకోటి శుక్లయజుర్వేద స్వామివారి పాఠశాలలో చదువుకుంటున్నాను. ఇవాళ ఇక్కడ నిర్వహించబడిన శ్రీ రాజరాజేశ్వరి ఆగమ సంస్కృత వేద ట్రస్ట్ ద్వారా జరుపుతున్న చతుర్వేద స్మార్త పరీక్షలలో నేను పాల్గొన్నాను. అందులో పాల్గొనడం నాకు ఎంతో ఆనందదాయకంగా ఉన్నది. ఈ పరీక్షల నిర్వహణ చేస్తున్న ఈవో గారికి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి మరియు ఇక్కడికి వచ్చిన వేద పండితులకి, అలాగే పరీక్షాధికారులకి నిర్వహణ చేస్తున్నందుకు నా ద్వారా ఎంతో కృతజ్ఞతలు.
ನಮಸ್ಕಾರ, ನನ್ನ ಹೆಸರು ಆನಂದ. ನಾನು ಹೊಸಪೇಟೆಯಿಂದ ಬಂದಿದ್ದೇನೆ. ಆತುರ್ವೇದ ಪಾಠಶಾಲೆಯಲ್ಲಿ ಓದುತ್ತಿದ್ದೇನೆ. ರಾಜರಾಜೇಶ್ವರಿ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಪರೀಕ್ಷಾ ಕೊಡೋದಕ್ಕೆ ಬಹಳ ಸಂತೋಷವಾಗಿದೆ. ಕಲೆಕ್ಟರ್, EO ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದ.
नमस्ते, मेरा नाम नवीन कुमार पांडे है। मैं बिहार का रहने वाला हूँ। तमिलनाडु चेंगलपट्टू में मैं वेद पढ़ाई करता हूँ। अभी मैं राजराजेश्वरी देवस्थान में परीक्षा देने के लिए आया हूँ। मैं बहुत खुश हूँ। यहाँ पर बहुत अच्छे से परीक्षा हो रहा है। अभी परीक्षा देना है मेरे को। धन्यवाद।